మధ్య మన టోపీ రాజా ఒకడు ఉన్నాడు కదా, నేను అంతకుముందు కూడా ఒకటి రెండు సందర్భాల్లో ప్రస్తావించా. సరే ఎవరి గొట్టం వాళ్ళది అన్నట్టు ఆ వీడియోలు కూడా చూడటం మానేసాను. Not recommended, so not recommend this channel అని కొట్టగానే కనపడవు కదా మనకి. అతని మీద మొన్ననే ఒకటి చూచాయిగా చూసింది ఏంటంటే, మహేష్ బాబుకి ఇంకొక హీరోయిన్కి సంబంధం ఉంటే నమ్రత గారు ఎంట్రీ ఇచ్చి ఏదో కాపాడుకున్నారు అన్నట్టు ఏదో వాగాడట. అంటే వీడు రూమ్లోంచి కదలడు. అదే ఒక పొట్టి అవతారం ఇలా కూర్చేసేసుకొని నెత్తి మీద టోపీ పెట్టుకుని, నీకు అర్థమవుతుందా? అదే ఎట్లా ఉంటుందంటే నీకు అర్థమవుతుందా మనవాడికి ఏం కావాలంటే ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఎదురున్న యాంకరు ఏం చెప్పాలో అర్థం కాక ఆ అమ్మాయికి పాపం, ఆ అమ్మాయి ఆవిడ చక్కగా చేస్తుంది యాంకరింగ్, న్యూస్ ఛానల్లో కూడా చేసింది, శిరీష అనుకుంటా పేరు. ఏదో ఇక యూట్యూబ్ గొట్టంలో చేయాలి కాబట్టి చేస్తున్నట్టు. వీడి అతిని భరించాలంటే చాలా అతి, మామూలు అతి కాదు. 4-5 సినిమాలు మాత్రమే చేసాడు, మిగతా చేసినా కూడా చేసినట్టు కూడా ఎవడికి గుర్తుండదు. కీచురాళ్ళు, ప్రియతమ, మన కోకిల, సంకీర్తన అనే నాగార్జున మూడో సినిమా ఇతగాడే డైరెక్ట్ చేసింది. ఏం చేస్తున్నాడంటే ఈ లేడీస్ గురించి కూడా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు టైం అనమాట ఎవరికైనా. ఇప్పుడు వర్మనే ఏం చేస్తారనుకున్నారు? ఇప్పుడు పోసాని ఉన్నాడు, ఆ రోజు మాట్లాడటం అలా తప్పు కదా, ఇలా తప్పు కదా అంటూ వీడేం మాట్లాడుతున్నాడో తెలుసుకోవాలిగా. మనం అఫెండ్ చేస్తున్నామా, ఎవరన్నా కేసు పెడితే పరిస్థితి ఏంటి అనేది. సరే కావాలని కేసు పెట్టడం వేరు, అఫెన్స్ మనం చేసింది నిజంగానే తప్పయి కేసు పెడితే వేరు కదా. ఈ రెండో రకం కేటగిరీలో ఏంటంటే నీకు ఎవడు జాలి చూపుడు, పైగా ప్రూవ్ కూడా అవుతాయి. ఆ కోణంలో ఏది పడితే అది మాట్లాడేసి ఏదో సెన్సేషనలిజం కోసం తమ్మునైళ్ళు పెట్టుకొని సంతోషపడుతూ ఇప్పుడిప్పుడే పాపం దాంట్లో మంచి కంటెంట్ ఉంటుంది, అది చూద్దాం అనుకునే వాళ్ళందరికీ షాక్. ఇప్పుడు ఏముంది, ఒకవేళ యూట్యూబ్ గొట్టాన్ని కూడా స్ట్రైక్ చేశారనుకోండి పోలీసులు, ఏమవుద్ది? మనమంటే ఏదో మొబైల్ పెట్టుకోనో చిన్న చిన్న కెమెరాలు పెట్టుకునో చేసేవాళ్ళకి ఇది పోయినా కూడా ఏం కాదు, మళ్ళీ ఇంకోటి పెట్టేసుకుంటాడు. మన వాళ్ళు కూడా చాలామంది మీరు మానిటైజేషన్కి అప్లై చేయొచ్చు కదా, ఓ అవసరమేముంది నాయన ఇప్పుడు ఏముంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒకవేళ మనం మానిటైజేషన్కి అప్లై చేసుకుని ఒక రెండో మూడో యాడ్స్ పడుతున్నాయి అనుకోండి, వెంటనే యూట్యూబ్ మీద వ్యూస్ కోసం బతుకుతూ అని బయలుదేరుతాడు ఒక్కొక్క సన్నాసి. ఈ పారాసైట్ గాళ్ళందరూ మనకు నీతులు చెబుతాను తయారవుతారు. అలానే మహేష్ బాబు గురించి వీడికి ఏం తెలిసిన వాగుతాడు, ఏం తెలిసిన వాగుతాడు? ఇండస్ట్రీలో ఉన్నంత మాత్రాన ఏదైనా వాగొచ్చా? కొంతమందిని చాలా తెలివిగా, నాకు ప్రభాస్ ఇష్టం, ప్రభాస్ది ఒరిజినల్ హెయిర్ కదా, బన్నీ ఒరిజినల్ హెయిర్ కదా, వీళ్ళందరిది విగ్గే, వీళ్ళందరూ విగ్గే అనుకుంటూ ఏదేదో చెప్దామని చూస్తే, నువ్వు టోపీ తీసి చూపించు ముందు, నీకేముందో చూస్తారు అందరూ.
నువ్వు ఎదుటివాడిది బట్టతల అనే ముందు నీకెంత బొచ్చుందనేది కూడా చూసుకోవాలిగా. గురువింద గింజ సామెత కాదు, నేను బట్టతల సామెత చెప్తున్నా. బాబు గీతాకృష్ణ, మనం ఇప్పుడున్న కాలంలో మనం గతంలో ఎంత గొప్పగా చేసామన్నది తీసి పక్కన పెట్టండి. ఈ కాలంలో ఏం చేయబోతున్నాం? ఇప్పుడు నీకు సినిమా డైరెక్షన్ ఇస్తే నువ్వేం చేస్తావు? హిట్ చేస్తావా? మామూలుగా మంచి సినిమా తీస్తావా? లేకపోతే సోంబేరి కబుర్లు అని చెప్పేసేసి ప్రొడ్యూసర్ అయినవాడు ఉండాలి కదా, మనం అడిగినంత ఇచ్చేసేయాలి కదా. ఏది ఎన్నాళ్ళు అడిగినంత ఇస్తూ ఉండాలి నీకు? నువ్వు తీసిన సినిమాలు ఎలా ఉంటాయో నువ్వు ఒకసారి తీసుకొని చూసుకొని నేను ఎత్తుకేసి బాదుకో, తెలుస్తుంది. నువ్వు ఇంకొకరిని కామెంట్ చేసే ముందు నాలాంటి సామాన్యులు ఎక్కువ కదా, మా ఒపీనియన్ ఏదో అని చెబుతాం. దాన్ని ఇలాగ టోపీ తీయకుండా సీట్లోంచి కనీసం కాళ్ళులోని గోరు కూడా కదపకుండా అక్కడే కూర్చొని ప్రపంచం మొత్తం గురించి మాట్లాడతామంటే ఎలా కుదురుతుంది? నువ్వు అనుభవించు. ఇప్పుడు విశాఖపట్నంలో మహిళా పోలీస్ స్టేషన్లో, మహిళా పోలీస్ స్టేషన్ కాదు, మహిళలు విశాఖ నగర కమిషనర్కి ఫిర్యాదు చేశారంట. కాబట్టి నీకు బాగా బ్యాండ్ పడబోతుంది. వైఎస్ఆర్సీపీలో నెక్స్ట్ ఎవరు కాదు, ముందు నీకు పడేటట్టుంది. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో మరి నువ్వు ఏదన్నా ఆ పార్టీకి సంబంధించి యాంటీగా ఏమైనా మాట్లాడి ఉంటావు, గ్యారంటీ అది. బై.